అందరికీ నమస్కారం అండి. జేడి వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ కాకరకాయ ఎండు రొయ్యలు కూరండి. ముందుగా కాకరకాయలు తీసుకున్నాను 4. ఇవి మా చెట్టుకు కాసిన కాయలేనండి, చాలా ఫ్రెష్వి. 4 కాయలు కూడా బాగానే ఉన్నాయి సైజు. అలాగే ఎండు రొయ్యలండి, ఇవి కొంచెం తీసుకున్నాను. దీనికి ఒక మీడియం సైజు ఉల్లిపాయ కావాలండి ఈ కూర చేసుకోవటానికి. ఇవి మా చెట్టువేనండి, అవి పడి మొలిసిందండి, కాయలు బాగానే కాస్తుంది. ఇప్పుడు ఒక 4-5 సార్లు కోసాను, ఒక 2 సార్లు వండాను, తర్వాత బయట వాళ్ళకి కూడా ఇచ్చానండి. అలాగే ఈ శుభ్రం చేసి పెట్టుకున్న ఎండు రొయ్యలు, దీనిలో ఉల్లిపాయలు అలాగే ఉప్పు కారం కూడా దీనిలోనే వేసేసుకోవాలండి. ఇది సపరేట్గా ఉడికించుకోవాలి. దీనిలో దీనికి తగినంత గల్లుప్పు వేసాను, అలాగే తగినంత కారం దీనిలోనే వేసి, అలాగే ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి ఉడికించేటప్పుడు. దీనికి ఎండు రొయ్యల్ని చాలా టేస్ట్ ఉంటుందండి. ఎంతైనా కూడా మనం ఫ్రెష్ కాయలు, అలాగే మనం చేసే విధానం నాన్ వెజ్ కూరల్లో కూడా వెజిటేబుల్ కలుపుకోవచ్చండి. ఈ కాకరకాయలో ఈ ఎండు రొయ్యల కూర చాలా బాగుంటుందండి. ఇలా మొత్తం కూడా కలుపుకోవాలి. ఉప్పు కారం నూనె అంతా వేసిన తర్వాత దీనికి కొంచెం వాటర్ పోసుకోవాలండి. వీటిని ఉడికించి పెట్టుకోవాలి ముందుగా. ఈ కాకరకాయ చేదంటారు కానీ ఇలా చేస్తే చేదే ఉండదండి, చాలా బాగుంటుంది టేస్టు. కనీసం వారానికి ఒకసారైనా తింటే చాలా మంచిదండి హెల్త్కి. కాకరకాయ ఇలా నాన్ వెజ్లో కూడా కలిపి వండుకుంటారండి, చాలా బాగుంటుంది టేస్టు. ఇప్పుడు దీన్ని ఇలా ఉడికించుకోవాలండి. ఇలా దగ్గర పడిన తర్వాత, ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత దించుకోవాలండి ముందు ఇది సపరేట్గా. అలాగే ఈ కాకరకాయలు ఉన్నాయి కదా, వీటిని కడిగి ముక్కలు కోసుకోవాలండి. కాకరకాయని చాలా ఫ్రెష్ కాయలండి, అప్పుడే కోసాను, చేస్తున్నాను. వీటిని ఇలా ముక్కలు కోసి పెట్టుకోవాలండి కడిగి. చాలా బాగుంటుందండి టేస్ట్. కాకరకాయ తినటం వల్ల చాలా మంచిదండి షుగర్ వాళ్ళకి, అలాగే రక్తం పడుతుంది, రక్తాన్ని శుద్ధి చేస్తుంది అంటారు. చిన్నపిల్లలకైతే ఇంకా మంచిదండి. నులి పురుగులు అవి ఉంటాయి కదా, అలాంటివి ఉండవంటారు. దీనికి తగినంత స్టవ్ వెలిగించి దాకపెట్టి ఆయిల్ వేసానండి. ఇప్పుడు దీనిలో కొంచెం జీలకర్ర వేసుకోవాలి తాలింపుకి. ఇప్పుడంటే నాన్ వెజ్ కలుపుతున్నాం కదండి, జీలకర్ర ఒకటైతే సరిపోతుంది. జీలకర్ర ఫ్రై అయిన తర్వాత కాకరకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు, కాస్త పసుపు అండి తగినంత, అలాగే వేసి మొత్తం కూడా ఇలా కలుపుకోవాలండి. కాకరకాయ కూర వండేటప్పుడు ఎప్పుడూ కూడా తక్కువ మంటలోనే వండుకోవాలండి. ఎందుకంటే హైలో పెడితే త్వరగా ఇది అవుతుంది. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలకి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. మనం ఎండు రొయ్యల్లో వేసుకున్నాం కదా, దానికి సరిపోతుంది ఉల్లిపాయ ఎండు రొయ్యలకి. ఇప్పుడు దీనికి కాకరకాయ ముక్కల వరకు పసుపు వేసాను కదండి, దీనికి తగినంత సాల్ట్ వేసుకుని మొత్తం ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఇలా కలిపి మూత పెట్టుకోవాలి ఒక 5 మినిట్స్. ఎక్కువ హైలో పెట్టి వండకూడదండి కాకరకాయ వండేటప్పుడు. చాలా బాగుంటుందండి టేస్టు. కనీసం వారంలో ఒకసారైనా కూడా తింటే చాలా మంచిదండి హెల్త్కి. మనం షుగర్ లేని వాళ్ళు కూడా తినొచ్చండి, ఎందుకంటే కంట్రోల్లో ఉంటుంది, ఫ్యూచర్లో రాదు. కాకరకాయ కనీసం వారంలో ఒకసారైనా కూడా తినాలండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు ఇలా అయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ ఎండు రొయ్యలు, అలాగే ఉల్లిపాయ, ఉప్పు, కారం, నూనె వేసి ఉడకబెట్టాను కదండి, వాటర్ వేసి. ఇప్పుడు దీన్ని ఇందులో కలుపుకోవాలి. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. కొత్త వారికి కూడా అవకాశాలు ఇవ్వాలి కదా. అలాగే ఇప్పుడు మొత్తం కూడా కలుపుకోవాలండి ఈ కూరని. దీనికి వేరే మళ్ళీ కారం అవసరం లేదండి, ఈ రొయ్యల్లో వేసిన కారం సరిపోతుంది దీనికి. దీనిలో మసాలాలు కూడా ఏం అవసరం లేదండి. ఇలా వేసుకుంటే బాగుంటుంది కూర, చాలా బాగుంటుందండి టేస్టు. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో మీరు కూడా చేసి కామెంట్స్లో పెట్టండి. మరిన్ని వీడియోస్ చేస్తాను. ఇలా ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉంచితే ఇలా ఆయిల్ పైకి వస్తుంది కదండి, అయిపోయినట్టేను. ఇది కూర రైస్లోకి చాలా బాగుంటుందండి, చక్కగా వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. దీన్ని రసంతో కానీ పప్పుచారుతో కూడా తినొచ్చండి. ఈ పప్పుచారు చేసినప్పుడు, రసం చేసినప్పుడు ఇలా కూర చేసుకుంటే రెండు కూడా చాలా బాగుంటాయి కాంబినేషను. ఇది ఓన్లీ రైస్కే బాగుంటుందండి. నేను చేసే వీడియోస్ అయితే చేస్తున్నాను కానీ మీరు కామెంట్స్ పెట్టడం లేదండి, ఎలా ఉంది కూడా చేసుకుని. వాచ్ అవర్స్ కూడా పెరగాలి కదండి, కొత్త వారికి కూడా అవకాశాలు ఇవ్వాలి కదా. సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ చేయండి. మరిన్ని వీడియోస్ చేస్తానండి. ఈ యూట్యూబ్ ద్వారా ఎంతోమంది ఉపాధి పొందుతున్నారు, వాళ్ళల్లో నేను కూడా ఒకదాన్ని అవ్వాలనుకుంటున్నాను. అయిపోయిందండి కాకరకాయ ఎండు రొయ్యలు కూర. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.